హలో ఫ్రెండ్స్, ఇంతకుముందు వీడియోలో ఒమాన్ హాస్పిటల్స్లో జాబ్స్ రావాలంటే ఏమేం రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, ఏమేం డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి, ప్రాసెస్ ఏంటి, అవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. చూడకపోతే కనుక ఒకసారి చూడండి. ఈ వీడియోలో జాబ్స్ ఎలా సర్చ్ చేయాలో చెప్తాను. మస్కట్లో మినిస్ట్రీ హాస్పిటల్స్ అనేసి ఉంటాయి, అంటే గవర్నమెంట్ హాస్పిటల్స్. అందులో వచ్చేసి ఒమానీస్కి మాత్రం ఎక్కువ జాబ్ ఆఫర్స్ ఉంటాయి. అయితే మస్కట్లో ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ ప్రైవేట్ క్లినిక్స్ బోలెడన్ని ఉన్నాయి. అందులో డాక్టర్స్కి, నర్సెస్కి, డెంటిస్ట్కి, ఇంకా ల్యాబ్ టెక్నీషియన్స్కి ఎక్సెట్రా ఎక్సెట్రా వీళ్ళకి మాత్రం చాలా ఆఫర్స్ అయితే ఉంటాయి. ఇలాంటి ప్రైవేట్ హాస్పిటల్స్లో మీకు జాబ్ రావాలంటే గూగుల్లో సెర్చ్ చేయండి. అక్కడ ప్రైవేట్ హాస్పిటల్ లిస్ట్ అంతా కూడా వస్తుంది. ఆ హాస్పిటల్స్ లిస్ట్లో మీకు ఏ హాస్పిటల్ కావాలో అందులో కెరియర్ సెక్షన్కి వెళ్ళండి, అక్కడ సీవీ అప్లై చేసుకోండి. ఇక శాలరీస్ విషయానికి వస్తే జీపీకి వచ్చేసి 1100 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక నర్సెస్కి వచ్చేసి 400 నుంచి 600 ఒమాని రియాల్స్, మీ ఎక్స్పీరియన్స్ బట్టి ఉంటుంది.